వివేకా హత్య కేసులో అన్ని వేళ్లు జగన్, భారతి వైపే చూపుతున్నా వారిని సీబీఐ ఎందుకు విచారించలేదన్నది అంతుచిక్కని ప్రశ్నగా మారింది. హత్య సమాచారం బయటకు రాకముందే వారికెలా తెలుసన్న విషయంపై వారిని సీబీఐ ఒక్కసారైనా ప్రశ్నించలేదు. అవినాష్ రెడ్డి వివేకా హత్యకు ముందు, తర్వాత వాట్సాప్లో ఎవరితో కాల్స్, చాట్స్ చేశారన్న విషయంపై ఎందుకు దర్యాప్తు చేయలేదో సీబీఐకే తెలియాలి. ప్రధాన కుట్రదారులెవరో వెలికితీసే స్థాయికి చేరిన దర్యాప్తును సీబీఐ కీలక దశలో ఆపేసింది. రెండేళ్లుగా అధికారులు ఈ కేసు ఊసే ఎత్తకపోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
వివేకా హత్య వెనుక ఉన్న విస్తృత కుట్ర కోణాన్ని వెలికితీసే దశలో దర్యాప్తు కొనసాగించాల్సి ఉందంటూ కోర్టుల్లో చెప్పిన సీబీఐ రెండేళ్లుగా కేసు ఊసే ఎత్తట్లేదు. రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైన రెండో అనుబంధ అభియోగపత్రం దాఖలు చేశాక దర్యాప్తును నిలిపివేసింది. ప్రధాన కుట్రదారులెవరో వెలికితీసే స్థాయికి దర్యాప్తును తీసుకొచ్చి అసలు అంశాల్ని ఛేదించకుండా వదిలేసింది. వివేకా హత్య కేసులో అన్ని వేళ్లు జగన్, ఆయన సతీమణి భారతి వైపే చూపిస్తున్నా వారిని సీబీఐ ఒక్కసారి కూడా ప్రశ్నించలేదు. విచారణకు పిలుస్తూ నోటీసులైనా ఇవ్వలేదు. వివేకా మృతి చెందినట్లు ఆయన వ్యక్తిగత సహాయకులు ఎంవి కృష్ణారెడ్డి రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు బయట ప్రపంచానికి వెల్లడించారని, అంతకు కొన్ని గంటల ముందే జగన్కు ఈ సమాచారం తెలుసని తెలంగాణ హైకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లు, ట్రయల్ కోర్టులో వేసిన అనుబంధ ఛార్జిషీట్లలో సీబీఐ పేర్కొంది. హత్యకు ముందు, తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి వాట్సాప్లో యాక్టివ్గా ఉన్నారని, కాల్స్ కూడా చేశారని తెలిపింది. వివేకా హత్య సమాచారాన్ని జగన్కు చేరవేయడంలో ఆయన పాత్రపై మరింత లోతుగా విచారించాల్సి ఉందని పేర్కొంది. హత్యకు పన్నిన భారీ కుట్రలో ఇంకా ఎవరెవరున్నారో తేల్చేందుకు దర్యాప్తును కొనసాగించాలని వివరించింది. ఈ కీలక విషయాలన్నీ కోర్టుకు చెప్పిన సీబీఐ ఆ కోణాల్లో దర్యాప్తు చేయకుండా విచారణను వదిలేసింది. వివేకా హత్య జరిగిన రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట పది నిమిషాల వరకు అవినాష్ రెడ్డి వాట్సాప్లో వాయిస్ కాల్స్, చాట్స్ చేసినట్లు ఆయన ఫోన్ ఐపీడీఆర్ విశ్లేషణలో స్పష్టమైందని సీబీఐ తేల్చింది. ఎర్ర గంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకు వివేకా ఇంట్లోకి చొరబడి ఆయన్ను చంపారని పేర్కొంది. తర్వాత సునీల్ యాదవ్ అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్లినట్లు, అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల సమయంలో అక్కడ ఉన్నట్లు గూగుల్ టేకౌట్ విశ్లేషణలో వెలుగు చూసినట్లు సీబీఐ స్పష్టం చేసింది. వేకువజామున నాలుగు గంటల పదకొండు నిమిషాల నుంచి అవినాష్ రెడ్డి వాట్సాప్లో యాక్టివ్గా ఉంటూ కాల్స్, చాట్స్ చేసినట్లు దర్యాప్తులో సీబీఐ గుర్తించింది. అయితే హత్యకు ముందు, తర్వాత అవినాష్ రెడ్డి ఎవరితో వాట్సాప్ కాల్స్ మాట్లాడారు, చాట్ చేశారనే విషయాన్ని తేల్చాల్సిన సీబీఐ ఆ దిశగా దర్యాప్తు చేయలేదు. దీనిని తేల్చగలిగితే ప్రధాన కుట్రదారు బయటపడే అవకాశం ఉంది. కానీ అవినాష్ రెడ్డి ఫోన్ను స్వాధీనం చేసుకోలేదు. హత్య తర్వాత అవినాష్ రెడ్డి ఇంట్లో సునీల్ యాదవ్ ఎందుకున్నాడో కూడా తేల్చలేదు.
వివేకా హత్యకు నలభై కోట్ల రూపాయలు వెచ్చించాలని నిర్ణయించుకున్నట్లు సీబీఐ గుర్తించింది. హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్న ఎర్రగంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరికి ఐదు కోట్ల చొప్పున ముట్టజెబుతామని చెప్పి అడ్వాన్స్ కింద ఒక్కొక్కరికి కోటి చొప్పున ఇచ్చినట్లు తేల్చింది. దస్తగిరికి అందిన అడ్వాన్సులో కొంత మొత్తం మున్నా అనే వ్యక్తికి చెందిన బ్యాంకు లాకర్ల నుంచి సీబీఐ స్వాధీనం చేసుకుంది. మిగతా ముగ్గురు నిందితులకు అడ్వాన్సుగా చెల్లించిన డబ్బు ఎక్కడుందో వెలికి తీసేందుకు మనీ ట్రయల్ చేపట్టాల్సి ఉన్నా ఆ పనిని సీబీఐ చెయ్యట్లేదు. అడ్వాన్సుగా చెల్లించిన డబ్బును ఎవరు సమకూర్చారనే కోణాన్ని ఛేదించలేదు. ఒక హత్యకు నలభై కోట్లు వెచ్చించేందుకు సిద్ధమయ్యారంటే దీని వెనుక ఏ స్థాయి వ్యక్తులుంటారో అర్థం చేసుకోవచ్చు. ఆ మూలాలను సీబీఐ వెలికి తీయలేదు. వివేకా హత్య కేసులో ఇప్పటి వరకు ఒక ప్రాథమిక ఛార్జిషీట్, రెండు అనుబంధ ఛార్జ్షీట్లను సీబీఐ దాఖలు చేసింది. రెండో అనుబంధ ఛార్జ్షీట్ వేసి రెండేళ్లవుతోంది. ఇంకా డాక్యుమెంట్ల పరిశీలనే పూర్తి కాలేదు. అభియోగాల నమోదు, విచారణకు ఇంకెంత సమయం పడుతోందన్నది జవాబు దొరకని ప్రశ్న. కేసు విచారణను ఆరు నెలల్లోగా పూర్తి చేసేలా హైదరాబాద్లోని సీబీఐ కోర్టుకు ఆదేశాలివ్వాలంటూ వివేకా కుమార్తె సునీత తెలంగాణ హైకోర్టులో జనవరిలో పిటిషన్ వేశారు. దానిపై ఒక్కసారే విచారణ జరిగింది. తర్వాత పురోగతి లేదు. కేసులో కీలక సాక్షులు, అనుమానితులు వరుసగా మరణిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న, ఇతర సాక్షులు కల్లూరు గంగాధర్ రెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డి, జగన్ వద్ద వ్యక్తిగత డ్రైవర్గా పనిచేసిన నారాయణ యాదవ్ సహా ఆరుగురు చనిపోయారు. ఇవి సహజ మరణాలేనని, అనారోగ్య కారణాలతో చనిపోయారని చెబుతున్నప్పటికీ లోతుగా చూస్తే అనుమానాస్పదంగానే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కేసుపై ప్రభావం చూపేవే అయినా సీబీఐ పట్టించుకోవట్లేదు. అవినాష్ రెడ్డి ప్రస్తుతం ముందస్తు బెయిల్పై ఉన్నారు. అత్యంత పలుకుబడి కలిగిన ఆయన సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నట్లు, బెదిరిస్తున్నట్లు ఇప్పటికే సీబీఐకి ఆధారాలతో అనేక ఫిర్యాదులు అందాయి. అయినా ఆయన ముందస్తు బెయిల్ రద్దు కోరుతూ సీబీఐ పిటిషన్ వేయట్లేదు. సునీత పిటిషన్ వేసినా అందులో బలమైన కౌంటర్లు దాఖలు చేయడం లేదు. ఈ కేసులో ఎర్రగంగిరెడ్డి మినహా భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి సహా ఇతర నిందితులంతా బెయిల్పై బయటికొచ్చేశారు. వారు సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నా బెయిల్ రద్దు కోరుతూ సీబీఐ పిటిషన్లు వేయట్లేదు. ఈ హత్య కేసు దర్యాప్తునకు C B I D I G Keshavram Chaurasia, S P Vikas Kumar, అదనపు ఎస్పీ ముఖేష్ శర్మ, ఇన్స్పెక్టర్లు ఎస్ శ్రీమతి, నవీన్ పునియా, ఎస్ఐ అంకిత్ యాదవ్లతో సుప్రీంకోర్టు సిట్ను నియమించింది. ప్రస్తుతం ఈ బృందంలో ఒక్క అధికారి మినహా ఎవరూ లేరు. ఆ బృందమే లేకపోతే ఇక దర్యాప్తు ఎలా కొనసాగుతుందన్న ప్రశ్న తలెత్తుతోంది.